రోమపత్రిక 12వ అధ్యాయం 17వ వచనం చదివినట్లయితే, కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగిండుడి. ఇక్కడ యోగ్యమైనటువంటి వాటిని అంటే మేలైనటువంటి వాటిని గురించి ఆలోచన కలిగి ఉండండి. ఎవరికన్నా మేలు చేద్దామంటే ఆలోచన కలిగి ఉండండి. ఒకరిని విమర్శించటము, ఒకరిని బాధ పెట్టడం, ఒకరిని నష్టపెట్టడం, దీనికోసమే ఆలోచన అంతా నడుస్తుంది ఇప్పుడు లోకంలో. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, యోగ్యమైన వాటిని, మంచి వాటిని, మేలైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండండి. నేను ఎదుటి వాళ్ళకి ఎలా సహాయం పడగలుగుతాను? డబ్బు సహాయమే సహాయం అని అనుకుంటారు చాలామంది. ప్రతి వారు కూడా డబ్బు సహాయం చేస్తేనే సహాయం అనుకుంటారు. నో, అనేక మంది అనేక శ్రమల్లో ఇబ్బందుల్లో ఉంటారు. దేవుని వాక్యం చేత వాళ్ళు నింపబడతారు. నీ వాక్యమే నన్ను బ్రతికించింది, బాధల్లో నెమ్మదించింది. ఈ వాక్యాన్ని పట్టుకోవట్లేదు చాలామంది. వాళ్ళకున్న సమస్యకు సొల్యూషన్ డబ్బే అనుకుంటూ ఉన్నారు. ప్రతి సమస్యకు పరిష్కారం యేసు ప్రభువారు అయి ఉన్నాడు. యేసయ్యను నమ్మి ఆయన మీద మనం ఆనుకున్నట్లయితే, ఒకవేళ నీకు ఆ సమస్య డబ్బుతో సాల్వ్ అవుతుందంటే డబ్బుని ఇస్తాడు దేవుడు. నీకు ఆ సమస్య వేరే విధంగా సాల్వ్ అవుతుంది, ఏ విధంగా సాల్వ్ అవుతుందో ఆ విధంగా సహాయం చేసే దేవుడు మనకున్నాడు. కాబట్టి అటువంటి దేవుడిని నమ్ముకోవాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. పిల్లలు గమనించాలి. క్రైస్తవ సమాజం మరి మనం గమనించినట్లయితే క్రైస్తవ సమాజం నుంచి ద్వేషాన్ని, హింసను ఎదుర్కొంటూ ఉంటున్నటువంటి వారుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సామాన్యంగా అలాంటప్పుడు తిరుగుబాటు చేయాలనిపిస్తుంది. ఈ యొక్క క్రైస్తవ సమాజం మనం చూసినట్లయితే ప్రతి వారి చేత ద్వేషించబడతాం, దూషించబడతాం, ఎన్నో అవమానాలు చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, అపోస్తలుడైన పౌలు గారి ద్వారా రోమా సంఘానికి రాయిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగిండు. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు ఏం చేయాలంటే సమస్త మనుషులతో సమాధానంగా ఉండాలి. సఖ్యమైతే అంటే సాధ్యమైనంత మట్టుకు, కుదిరినంత మట్టుకు సమాధానంగా ఉండడాన్ని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ సంఘాన్ని హింసించినటువంటి సౌలు తెలిసి మీకు కనుక ఎంత హింస పెట్టాడో, చిన్న పెద్ద లేకుండా తలకెళ్ళిన అటువంటి సౌలు వంటి మరి వారిని కూడా మార్చగలిగినటువంటి సర్వాధికారి దేవుడు యేసయ్య. మా ఆయన మారడండి, మా ఆయన కొరకు ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, మా ఆయన కొరకు ఎంతో మొరపెడుతూ ఉన్నాను. ఏమని మొరపెడుతున్నామా? మారాలి, మారాలి, మారాలి అంటే నీ ఆలోచన అంతా ఎలా ఉందంటే ఆయనే మారాలి, ఆయనలోనే లోపం ఉంది, ఆయనలోనే తప్పు ఉంది, నేను పర్ఫెక్ట్, నేను కరెక్ట్. అలా కాకుండా యేసయ్యా నా భర్తకి మంచి మనసు ఇచ్చావు యేసయ్యా, నీకు వందనాలు. నా భర్తకు ఉన్నటువంటి అవిధేయత నుంచి లేకపోతే ఆ యొక్క స్వభావం నుంచి విడిపించావు, నీకు వందనాలు. మంచి మనసునిచ్చావు, నీకు వందనాలు. ప్రేమగల మనసునిచ్చావు. ఇది పలకరేంటి అసలేని నేను అడుగుతాను. 20 సంవత్సరాలు ప్రార్థన చేస్తానని చెప్తారు చాలామంది నాకు ఫోన్ చేసి. ఏం చేశారమ్మంటే మారట్లేదండి ఆయన, మారాలి మారాలి. ఏం మారాలి, ఏం కావాలి, ఏమి రావాలి, ఏ మార్పు రావాలి, అది పలకట్లేదు. మారాలి మారాలి, ఏం మారాలి, క్లారిటీ లేదు. మరి ఎలా ప్రార్థించాలంట? ఏం ఆశిస్తున్నావు నువ్వు ఎంతకని? నీ భర్త నుంచి ప్రేమను ఆశిస్తున్నావు, అది పలికేసే ఆల్రెడీ. ఏసయ్యా నా భర్తకు ప్రేమ గల హృదయం ఇచ్చావు, thank you Jesus. నీ బిడ్డలో మార్పు కావాలి. ఏ మార్పు? నిన్ను ప్రేమగా చూసుకోవాలి, నీ మాట వినాలి, బాగా చదువుకోవాలి, ప్రయోజకులు అవ్వాలి. పలికేసేయి, thank you Jesus. నా బిడ్డలు నా మాట వినిలా చేసావు, మంచి మనసు ఇచ్చావు, thank you Jesus. వారు నిన్ను దేవా వెతికేవారిలా చేసావు, నీకు వందనాలు. వారి చదువులో శ్రద్ధనిచ్చావు, నీకు వందనాలు. ఎగ్జామ్స్లో విజయం ఇచ్చావు, నీకు అసలు ఇలా ఎందుకని మాట్లాడతలేదు మనం అసలేని అని చూసినట్లయితే మన మైండ్ అంతా ఎలా ఉందంటే లోకానుసారంగానే ఆలోచిస్తూ ఉన్నాం. ప్రజెంట్ ఏది ఉందో అదే చూస్తాం. అబ్రహాంతో దేవుడు అంటే, అబ్రహాం చూడు, ఎంతవరకు చూస్తా అంతవరకు నీది. కాబట్టి నువ్వేం చేయాలి? చూడాలి, ముందు వరకు చూడాలి, చాలా దూరం వరకు చూడాలి, భవిష్యత్తుని చూడాలి, మంచి భవిష్యత్తుని చూడాలి. అంతే. వీళ్ళ పనికిరారండి, నా పిల్లలు ఎందుకు పనికిరారు, ఏం చదవరు, ఏమి సాధించరు. నువ్వు భవిష్యత్తు పలుకుతున్నావు, నువ్వు ప్రోఫెసీ పలుకుతున్నావు, నువ్వు ప్రవచనం ఎత్తి మాట్లాడుతూ ఉన్నావు. ఎలాగా? ఇదే వాళ్ళు ఎవరు, మా ఆయన మారడు, కానీ ప్రార్థన చేస్తున్నావు మారాలని, కానీ మారడంటున్నావు, మారట్లేదు అంటున్నావు. సో ఈ యొక్క ఈ చిన్న చిన్న విషయాల్లో మనం ఎప్పుడైతే మార్పులు చేసుకుంటామో, ఈ యొక్క చిన్న చిన్న విషయాల్లో ఎప్పుడైతే మనం సెట్ చేసుకుంటామో, ఈ చిన్న చిన్న విషయాలు మనం ఎప్పుడైతే మార్చుకుంటామో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనం చూడగలుగుతాం. చాలా చక్కటి ఫలితాలు మనం చూడగలుగుతాం. అదే కదా సఖ్యమైతే ఎంత బాగుంటుంది. 17వ వచనం, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గుర్చిన ఆలోచన కలిగిండుడి. యోగ్యమైన వాటిని, మేలైనటువంటి వాటిని, మంచి వాటిని గురించి ఆలోచన కలిగి ఉండండి. మీరు చేసే ప్రార్థనలో ఒక్కటన్నా మంచి మాట ఉంటుందా? ఉండదు. చూడండి అక్కడ ఏమంటున్నాడు, యోగ్యమైన అంటే మేలైనటువంటి వాటి గురించి ఆలోచన కలిగి ఉండండి అని చెప్పి దేవుడు చెప్తుంటే ఏ మేలైన ఆలోచన మనకున్నది చెప్పండి? పిల్లల మాట వినకపోతే మా పిల్లలు మూర్ఖులండి. చూసారా మేలైన ఆలోచన అది.
నా భర్త నన్ను టార్చర్ పెడతాడండి, కొడతాడండి, బూతు మాట్లాడతాడండి, హింస పెడతాడండి, మా అత్తగారు వాళ్ళు నన్ను ఎంత బాధ పెడతారో తెలుసండి, మా ఆడపడుచు నన్ను హింస పెడతారో తెలుసండి, మా ఆఫీస్లో మా బాస్ నన్ను ఎంత టార్చర్ పెడతారో తెలుసండి. తెలుసు, నీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఉపయోగం ఏంటి? ఎంతమందికి తెలితే ఉపయోగం ఏంటి అని నేను అంటాను. అమ్మ వింటున్నారా? మీ అత్తగారు నిన్ను టార్చర్ పెడుతుంది, ఊరంతా చెప్పు, ఉపయోగం ఏమైనా ఉందా? లేదు. ఫలితం ఏమైనా ఉందా? లేదు. మరి ఫలితం లేని పనులు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు మీ అత్తగారు నిన్ను టార్చర్ పెడుతున్నా, ఊరంతా చెప్పేశావు, అందరికీ తెలిసిపోయింది, ఎవరేం చేయలేదు, నీ టార్చర్ తప్పలేదు. వింటున్నారా? సొల్యూషన్ ఎలాగైతే సొల్యూషన్ వస్తుందో, అసలు మనం ఎలా ప్రార్థన చేయాలో, ఏది పలకాలో ప్రార్థనలో. ఇక్కడ ఏమనుంది? ఇక్కడ యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగిండు. ఏది యోగ్యమైనటువంటిది? వింటున్నారా? <laughs> సో ఇదే జరుగుతుందన్నమాట. నా భర్త నన్ను తిడతాడు, కొడతాడు, నన్ను పట్టించుకోడు, నన్ను చూడడు, మా అత్తోళ్ళ ఇంట్లో ఇబ్బంది, అక్కడ ఇబ్బంది, ఉద్యోగంలో ఇబ్బంది, పనిలో ఇబ్బంది, సమస్య. చూసారా? ఇక్కడ యోగ్యమైనది ఏమైనా ఉన్నదా? మేలైనది ఏమైనా ఉన్నదా? లేదు. కీడు, నువ్వు కీడును అనుభవిస్తూ ఉన్నావు, నువ్వు కీడు గురించి మాట్లాడుతున్నావు, కానీ నీకేం కావాలి? మేలు కావాలి. ఎలాగొస్తుంది? మనుషుడా, దేవుడు వెక్కిరించబడ్డు, నువ్వేది విత్తుతావో అదే కోసుకుంటావు. ఈరోజు నువ్వు వేసిన మాటల విత్తనాలు అన్నీ కూడా మంచి విత్తనాలు కాదు, మేలైన విత్తనాలు కాదు. ఏ విత్తనాలు? చేదైన విత్తనాలు వేస్తావు, మేలైన విత్తనాలు వేయలేదు. అమ్మ చాలా జాగ్రత్తగా వినాలి, హృదయాలను కదిలించబడేటువంటి వర్తమానం ఇది. సో నీ జీవితాన్ని కట్టుకునేటువంటి సమయం వచ్చింది, నీ జీవితాన్ని చక్కదిద్దుకునేటువంటి సమయం వచ్చింది. ఈ వర్తమానం వింటున్నటువంటి వారి జీవితాల్లో, కుటుంబాల్లో, సంఘాల్లో, సమాజాల్లో చాలా పెనుమార్పులు సంభవిస్తూ ఉన్నాయి. In the name of Jesus, hallelujah. కాబట్టి ఈ వచనాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఏం చెప్తున్నాడు ఇక్కడ? మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగిండండి. అసలు ఒక్కొక్క మాటలు ఎంత అర్థం ఉన్నదండి. ఈ కాడ నుంచి కాడికి ఎన్నిసార్లు చదివేసిన బైబిల్ అంటే 50-100 సార్లు 10 చెప్పేస్తాం మనం. ఈ మాటకు అర్థం ఏంటంటే ఏముండదు, ఏమీ లేదు. మేలైన వాటిని, యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండు అన్నాడు. ఏది మేలైన ఆలోచన చెప్పాలి మీరంతా కూడా నాకు ఈ రోజున. మేలైన ఆలోచన ఏంటి? నీ భర్త నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడు, హింస పెడుతున్నాడు, ఓకే, అది నీకు బాధే కదా, కీడే కదా, ఓకే. మరి ఆ కీడు నువ్వేం చేసావు? కీడికి అంబాసిడర్గా, కీడికి నువ్వు ఒక ప్రమోటర్గా, ఆ కీడికి నువ్వు ఒక ఎవరండి మీడియేటర్గా ఉండి ఆ కీడిని మళ్ళీ పెంచుకుంటూ ఉన్నావు, తుంచుకోవట్లేదు, పెంచుకుంటూ ఉన్నావు.
అర్థమవుతుందా? ఆ కీడు అనేటువంటి మొక్కకి నీళ్ళేసి ఎరువేసి దాన్ని పెంచుతున్నావు. మరేం చేయాలి? తుంచి పడేసేయాలి. అంటే ఏం చేయాలంట? అక్కడితో తుంచాలి అంటే ఏం చేయాలంట? సమాధి చేయాలి. అంటే ఏం చేయాలి? ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నిన్ను టార్చర్ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, ఎవరైతే నీ జీవితంలో వ్యతిరేకతను కలగజేస్తున్నారో ఆ వ్యతిరేకతను అక్కడితో సమాధి చేయాలి. అంటే ఏంటి? దాని గురించి మాట్లాడతాం మానేసేయాలి, దాని గురించి ఆలోచించడం మానేసేసేయాలి. మీకేం తెలుసులండి ఈ బాధ? నాతో రా అనేటువంటి మాటలు మీకు తెలుసా? వాళ్ళు అనేటువంటి మాటలు మీకు తెలుసా? ఎంత హింసను అనుభవిస్తున్నానో తెలుసా? వినాలి జాగ్రత్త. తెలుసు, దేవునికి తెలుసు. యెహోవా కన్ను లోకమంతా సంచారం చేస్తుండే నీ శ్రమ, నీ బాధ, నీ వేదన అంతా ఎరిగి ఉన్నాడు ఆయన. కానీ తగిన సమయంలో ఆయన హెచ్చించే రీతిగా నువ్వు బలిష్టమైన చేతికి దీన మనసులో ఉండవని చూస్తున్నాడు. దీన మనసు రావట్లేదు నీకు. ఎప్పుడు ద్వేషము, అసూయ, బాధ, కోపము. ఖచ్చితంగా అడగండి ఎవరిని అడిగి ఇదే చెప్తారు, చాలా కోపం వస్తుంది మా అత్తగారి మీద, చాలా కోపం వస్తుంది మా ఆయన మీద, చాలా కోపం వస్తుంది మా బాస్ మీద. కానీ దేవుడు ఏమంటున్నాడు? దీన మనస్సు నిన్ను హెచ్చించాలని దేవుడు చూస్తున్నాడు. నీ సమస్య తుంచి వేసుకున్నట్లయితే నువ్వు హెచ్చించబడతావు, అంతేగాని దాన్ని పెంచుకున్నట్లయితే అది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నీ సమస్య నుంచి నువ్వు బయటపడాలంటే ఏం చేయాలంటే సమస్య గురించి ఆలోచించడం మానేసేయాలి, పరిష్కారం గురించి ఆలోచించాలి. అప్పుల నుంచి నువ్వు బయటపడాలంటే అప్పుల గురించి ఆలోచిస్తే బయటపడవు. ఐశ్వర్యవంతుడు అవటానికి ట్రై చేయాలి. డబ్బులు సంపాదించాలి. డబ్బులు నీకు వస్తే అప్పులు తీరుతాయి. అప్పుల గురించి ఆలోచించా కూర్చుంటే అప్పులు పెరుగుతాయి. చూసారా? అలాగే నీ భర్త నిన్ను కొడుతున్నాడని చెప్పి నువ్వు 10 మందికి తెలిస్తే, 10 మందికి చెప్తే 10 మందిలో నీ జీవితం నవ్వుల పాలవుతుంది, నింద అవమానం వస్తుంది. మళ్ళీ 10 మందికి చెప్పు అని చెప్పి ఇంకో 10 తన్నులు ఎక్కువ తంతాడు మీ ఆయన గారు. వాస్తవం, నేను చూశాను కాబట్టి అని చెప్తున్నాను. కానీ నీ భర్త నేను ఎంత బాధ పెడుతున్నా, ఏం చేస్తున్నా కూడా నువ్వు ఎవరికి చెప్పకుండా దేవుని స్తుతిస్తూ, ఏసే నా భర్తకి నా మనసు ఇచ్చావు, మంచి మనసు ఇచ్చావు. ఒక వ్యక్తి భార్యను చాలా చిత్తకొట్టాడు, భయంకరంగా కొట్టాడు. ఆమె ఎక్కడ ఏడవాలో ఎక్కడ తెలియక చర్చిలోకి వెళ్ళిపోయింది. ఎవరు లేరు మధ్యాహ్నం. మోకరించింది, దేవా ఏసే అని ప్రార్థన చేస్తుంది. ఎలాగా? నన్ను ఎంత హింస పెట్టాడో, నన్ను ఎంత కొట్టాడో తెలుసు కదా, ఆయన మళ్ళీ తిరిగి రాకుండా చెయ్యి, ఆయన పోవాలి, ఎట్లా చేయట్లేదు ప్రార్థన ఆవిడ. చూడండి మార్చుకునే విధానం భర్తల్ని. వెళ్ళింది, మోకరించింది, ఏసయ్యా నువ్వెంత గొప్ప దేవుడు ఏసయ్యా, నువ్వెంత మంచి దేవుడు ఏసయ్యా, నా భర్త నన్ను ఎంతో హింస పెడుతున్నాడు, ఎంతో బాధ పెడుతున్నాడు, కానీ అయినా నువ్వు ప్రేమిస్తున్నావు. నా భర్త ఆ త్రాగుడు అనేటువంటి ఆ వ్యసనానికి బానిస అవటం వల్లే నన్ను ఇంత బాధ పెడుతున్నాడు ఏసయ్యా.
ఆ మందు తాగినప్పుడే నన్ను ఇంత హింస పెడుతున్నాడు, బాధ పెడుతున్నాడు. కానీ నా భర్త చాలా మంచోడు, ప్రేమ కలిగిన వాడు, బాధ్యత కలిగిన వాడు, పనిచేస్తాడు, కష్టపడతాడు. యేసయ్యా మంచి మనసు ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా, ఆ యొక్క త్రాగుడు నుంచి విడిపించినందుకు వందనాలు యేసయ్యా. నా భర్త నన్ను కొట్టినా పర్వాలేదు, కానీ నా భర్త త్రాగి ఎక్కడ పడిపోకుండా చేస్తున్నందుకు వందనాలు యేసయ్యా, క్షేమంగా ఇంటికి తీసుకొస్తున్నందుకు వందనాలు యేసయ్యా. నా భర్త లేకపోతే నాకు విలువ లేదు యేసయ్యా, నన్ను ఈ సమాజంలో ఎవరు చూడరు యేసయ్యా. కాబట్టి నా భర్త ఎన్ని చేసినా నా భర్త నా తలకాయ, నా హెడ్. కాబట్టి యేసయ్యా క్షేమంగా తోడుకు రండి యేసయ్యా, ఏ కోపం పడకుండా, ఏ గొడవలు లేకుండా, ఎక్కడా పడిపోకుండా నా భర్తకు ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి క్షేమంగా ఇంటికి తీసుకొస్తున్నందుకు. చూసారా, ఈయనేమో ఏమైంది ఇంటికాడ లేదని చెప్పేసి మళ్ళీ వచ్చి ఇంట్లో కత్తి తీసి చంపాలని వెళ్తున్నాడు. వెళ్ళి మోకరించినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి ఇట్లా పెట్టాడు కత్తి. పెట్టేసరికి వింటా ఉన్నాడు మాటలన్నీ. ఇలా ప్రార్థన చేస్తుంది, యేసయ్యా నా భర్త చాలా మంచోడు, నన్ను ప్రేమగా చూసుకునేటువంటి వ్యక్తి, కానీ ఈ యొక్క త్రాగుడికి బానిస అవటం వల్ల, ఆ మద్యం మహమ్మారిలో చిక్కుకొనవటం వల్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు యేసయ్య, చాలా మంచోడు, చాలా మంచోడు, చాలా మంచోడు అని చెప్పేసి భర్త గురించి, ఆరోగ్యం గురించి, బాధ్యత గురించి అన్నీ కూడా మంచి పలుకుతుంది. ఒక్క చెడ్డ పాయింట్ పలకలేదు భర్త గురించి. చెప్పండి ఇప్పుడు ఎలా ఉంటుంది భర్త గారికి? చెప్పాలి. అంత టార్చర్ పెడుతున్నాడు, అంత కొడుతున్నాడు, అంత తిడుతున్నాడు, అంత బాధ పెడుతున్నాడు, కానీ ఏ విధమైనటువంటి చెడ్డ మాట పలకలేదు దేవుని దగ్గర ఆమె. ఇది మీ సొల్యూషన్. చూడండి ఏముంది, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉంటాడే, మేలైనటువంటి వాటిని గురించి ఆలోచన కలిగి ఉంటాడే. క్షేమంగా రావాలి సే నా భర్త, ఖచ్చితంగా నా భర్తకి మంచి మనసు ఇస్తున్న వయసు నీకు వందనాలు అంటే ఇవన్నీ విన్నటువంటి భర్త నిశ్చేష్టుడైపోయాడు. జీవితం పట్ల అవగాహన కలిగింది. ఎక్కడున్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు, ఏ మత్తులో ఉన్నాడు అంతా కూడా పక్కకు పోయింది. ఏమి సపోర్ట్ చేయకుండా వెనక్కి వెళ్ళిపోయాడు. సరే ఎప్పుడు వస్తుంది రాని ప్రార్థన చేసుకుని వస్తుంది అని ఇంటికి వెళ్ళిపోయాడు. మంచిగా తల స్నానం చేశాడు, మంచిగా బట్టలు వేసుకున్నాడు, మంచిగా బిర్యానీ తెచ్చి ఇంటి దగ్గర పెట్టాడు అన్నమాట. వచ్చిందమ్మ గజ్జ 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 వణుకుతో వచ్చింది. మూర్ఖంగానే ఉన్నాడు భర్త అనుకుని వచ్చింది. కానీ ప్రేమగా మాట్లాడుతూ మొదలుపెట్టాడు. బిర్యానీ తెచ్చాడు, ఇద్దరు కూర్చొని కలిసి తిన్నారు. భార్యకి ఏమీ ఆశ్చర్యం అనిపించలేదు, ఎందుకంటే ఆమె చిత్రాన్ని ఎప్పుడో చూసింది. నా యేసే గొప్ప దేవుడు, thank you Jesus, నువ్వు కార్యం చేసావని చెప్పి దేవుని స్తుతించడం మొదలుపెట్టింది. ఎందుకని ఇటువంటి ఆలోచనలు మనకు రావడం లేదు? ఎందుకని ఇటువంటి ఆలోచనలు వచ్చినా కూడా మనం ఇంప్లిమెంట్ చేయట్లేదు?
రోజుకి కొన్ని ఒక 10-20 మంది అన్న ఖచ్చితంగా చెప్పే మాట ఏంటంటే, నాకు ఫోన్ చేస్తే, అన్నా నా జీవితం చాలా ఘోరంగా ఉందన్న, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదన్నా, వేరే ఆమెతో ఉంటున్నాడన్నా, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదన్నా, ఒక్క రూపాయి ఇవ్వట్లేదన్నా, మాకు మమ్మల్ని చూడలేదన్నా. నేను అంటానన్నమాట వాళ్ళని, అయ్యో అని నేను జాలిపడను ఎప్పుడు కూడాను. సరే అమ్మా, ఇది నీకు తెలుసు, నీ ఇంటి పక్క వాళ్ళకి, నీ అమ్మ వాళ్ళకి అందరికీ తెలుసు, కానీ దేవునికి ఇంకా తెలుసు. కానీ నువ్వు అడగకనే పొందుకొనుకున్నావు. కాబట్టి ఈరోజు నీ దేవుడిని ఏమని అడగాలి, ఏమని పొందుకోవాలంటే, యేసయ్యా నా భర్త విషయంలో నువ్వు కార్యం చేసేసావు, ఏ విధంగా నువ్వు ఉండాలని ఆశిస్తున్నావు అదే పలుకు. నన్ను ప్రేమించే వ్యక్తిగా చేసావు, కుటుంబ బాధ్యతనిచ్చావు, ప్రేమగల వ్యక్తిగా మార్చావు. ఇది పలుకుతున్నట్లయితే ఇది జరుగుతుంది నీకు. కానీ ఇది నీకు కావాల్సింది. హల్లెలూయా. దాన్ని తుంచేసేయాలి, దీన్ని పెంచుకోవాలి. కానీ మనం ఏం చేస్తాం? దాన్ని పెంచుతాం, దీన్ని తుంచుతాం. ఈ ప్రార్థనలు, ఈ మాటల్ని తుంచి పడేస్తాం, పట్టించుకోం, పలకం. ఎప్పుడైతే మీరు ఈ వేలోకి వస్తారో, ఈ ఆలోచన విధానంలోకి వస్తారో, ఇటువంటి ప్రార్థనా విధానంలోకి వస్తారో, నేను చెప్పట్లేదు ఈ మాటలు. ఇక్కడ ఏమనుంది? మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి యోగ్యమైనవి అంటే మేలైనటువంటి వాటిని. మేలైందేంటి? నీ భర్త మూర్ఖుడు అని చెప్పడం మేలా? కాదు. నీ జీవితం గందరగోళంలో ఉంది, మేలా? కాదు. మరేంటి నీకు మేలు? నా జీవితం బాగున్నది, నా కుటుంబం కట్టబడింది, నేను దేవునికి దగ్గరగా ఉంటూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడు ఎంత నమ్మదగిన వాడు, మమ్మల్ని కలిపాడు. ఈ ఆలోచన కలిగి నువ్వు జీవించినట్లయితే అద్భుతమైన ఫలితాలు చూస్తావు. హల్లెలూయా. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో క్షేమంగా ఏం చేయాలంటే సమాధానముగా ఉండాలి. హల్లెలూయా. సఖ్యమైతే, కుదిరితే సమస్త మనుషులతో, గమనించాలి ఎంతమందితో? కుటుంబ సభ్యులతో, కొలీగ్స్తో అంటలేదు, సమస్త మనుషులతో సమాధానంగా ఉండాలి. సమాధానం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటి పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్పుచున్నాడు అని వ్రాయబడినది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టు, దప్పుకొని ఉంటే దాహం. అలాగ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయిదు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించము. కీడు మిమ్మల్ని జయించకూడదు. ఈ లోకమైనటువంటి స్ట్రెస్లు, ఈ లోకానుసారమైనటువంటి బంధకాలు వచ్చి మన మీద పడి మనల్ని అవుట్ చేయకూడదు. మన కంట్రోల్లోకి అది రావాలి. ఏ సమస్య అయినా సరే, ఏ బంధకమైనా సరే. అప్పుడు అద్భుతమైన సాక్ష్యాలు మనలోంచి బయటికి వెళ్తాయి. In the name of Jesus I am believing, I'm receiving. పలకాలి. ఏం రిసీవ్ చేసుకుంటున్నావు? సొల్యూషన్ రిసీవ్ చేసుకుంటూ ఉన్నావు. ఎటువంటి సమస్య నుంచి అయినా విడిపించే సొల్యూషన్స్.
కాబట్టి సమస్య సమస్య సమస్యను పట్టుకుని మరి పలికేటువంటి వారు నాకు ఫోన్ చేస్తారు, బ్రదర్ ఒక 5 నిమిషాలు టైం ఇస్తారా? ఎందుకమ్మా నా సమస్య అంతా చెప్పుకోవాలి. ఏమేం చెప్పొద్దు. నీ సమస్య ఏంటి నేను చెప్పనా? ఆర్థిక సమస్య ఉంటుంది, పేదరికం ఉంటుంది, నిరుద్యోగం ఉంటుంది, గర్భఫలం లేకపోవడం ఉంటుంది, భర్త మారలేదు, కుటుంబం కట్టబడలేదు. ఈ 5 సమస్యలు చుట్టూనే తిరుగుతుంటుంటుంది. వింటున్నారా? కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఎంత అద్భుతంగా దేవుడు మాట్లాడుతున్నాడు. సఖ్యమైతే మనుషులందరితో సమాధానంగా ఉండండి, మనుషులందరితో సమాధానంగా ఉండండి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ వాక్యం విన్న ప్రియమైనటువంటి వాళ్ళరా, జీవితంలో ఏదైనా మార్పులు చేసుకున్నారా? పెను మార్పులు సంభవించేటువంటి సమయం ఇది. ఏదేమి జరిగినా సరే నా దేవుని కొరకు నేను రోషంగా నిలబడతాను. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని కొరకు రోషంగా నిలబడతాను అని మీరు అనుకున్నట్లయితే ప్రియులరా, ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నీ యొక్క వర్తమానాల ద్వారా అనేక మంది బలపరచబడుతూ ఉన్నారు, అనేక జీవితాలు కట్టబడుతూ ఉన్నాయి, సత్యం తెలుసుకుంటున్నారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది, సత్యము మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తూ ఉంది. ఏది సత్యం అంటే మంచిని పలకడం సత్యం, క్షేమమైనది పలకడం సత్యం, మనుషులందరితో సమాధానంగా ఉండటం సత్యం. కాబట్టి ఈ సత్య మార్గంలో వెళ్ళి సత్యాన్ని అనుసరించినటువంటి వారి జీవితాలు సర్వసమృద్ధిలో ఉంటూ ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సర్వసమృద్ధిలోకి దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. నమ్ముతున్నారా? నమ్మిన వారందరూ పొందుకుందరు గాక సర్వసమృద్ధిలోకి. హల్లెలూయా. Thank you Jesus. సమాధానముగా ఉండాలి. సమాధానం మీకు మీరే తీర్పు తీర్చుకునవద్దు, ప్రభువారు ఉన్నారు తీర్పు తీర్చడానికి. అలాగే మనకి ఈ లోకంలో కొంత నాయకులు కూడా దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఎవరూ కూడా తొందరగా తొందరపడి ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ప్రియులారా, దేవుడు నమ్మదగిన వాడు. దేవుని వైపు చూడండి. నువ్వు అనుకున్న ఉద్యోగం అరమార్కులు పోయిందా? దేవుని వైపు చూడు. ఆయన చిత్తంలో ఉంటే ఏ విధంగానైనా సరే దేవుడు చేయగలుగుతాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు అద్భుతమైన లేఖనాల ద్వారా మాతో మాట్లాడావు. సఖ్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండమన్నావు. యేసు క్రీస్తు నామములో సమాధానమును, ఐక్యత, ప్రేమ దయచేసి వేకు జనులు మేసిన 3:30 లేసి నీ సన్నిధిలో స్తుతించే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.